జగన్ ఇంటికి పోవడం ఖాయమని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. ఐదేళ్లలో రాయలసీమకు ఏం చేశారో చెప్పాలని సవాల్ విసిరారు. ప్రొద్దుటూరు ప్రజాగళం ప్రచార సభలో చంద్రబాబు ప్రసంగించారు. జగన్కు రాయలసీమ అంటే హింస, హత్య, రాజకీయాలు. తెలుగుదేశం పార్టీకి సీమ అంటే నీళ్లు, ప్రాజెక్టులు, పరిశ్రమలు. రైతును రాజు చేయడమే తెలుగుదేశం పార్టీ సంకల్పమని పులివెందుల ప్రజలు కూడా జగన్ను నమ్మేది లేదంటున్నారు. విపరీతమైన మార్పు వచ్చింది, ట్రెండ్ మారింది, వైకాపా బెండ్ తీస్తారు. వైకాపా నేతల దాడులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భయపడలేదు. కడపకు స్టీల్ ప్లాంట్ వచ్చి ఉంటే వేల మందికి ఉద్యోగాలు వచ్చేవి. శంకుస్థాపనలు కాదు, ప్రారంభోత్సవాలు జరగాలి. రాయలసీమకు మేం కియా మోటార్స్ తీసుకొచ్చాము. ఇక కరువు సీమలో తయారైన పన్నెండు లక్షల కార్లు ప్రపంచంలో పరిగెడుతున్నాయి. ఇక నా బ్రాండ్ కియా మోటార్స్ తేవడం, అలాగే జగన్ బ్రాండ్ వేసిన స్టీల్ ప్లాంట్కు మళ్లీ శంకుస్థాపన చేయడం, పరిశ్రమలు తేకపోగా ఉన్నవాటిని తరిమేశారు. జగన్కు నీటి విలువ, ప్రాజెక్టుల గురించి తెలుసా? రాయలసీమకు నీళ్లిస్తే కోనసీమ కంటే మిన్నగా తయారవుతుంది. కృష్ణా జలాలు రాయలసీమకు తీసుకురావాలనేది నా కల. పోలవరం పూర్తి చేసి గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకురావాలి. ఆ సంకల్పంతోనే డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేశాం. ఈ ఐదేళ్లలో రాయలసీమలో ఒక్క కంపెనీ అయినా వచ్చిందా? రాయలసీమను రతనాలసీమగా మార్చే బాధ్యత నాది. క్విట్ జగన్, సేవ్ రాయలసీమ నినాదం కావాలి. ఈ అసమర్థ అవినీతి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలి అని చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి. ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ విశాఖపట్నానికి వచ్చాయి. చేతగాని దద్దమ్మలు నా మీద విమర్శిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను సీఎంగా ఉంటే.